దీని మీద పడగానే అలారం మోగేలా సైరన్ రూపొందించారు. మీకు పాఠం కూడా ఉంది నాన్న, సెవెంత్ క్లాస్లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది. అలా పాఠంలోని ఒక భావనను ఒక అప్లికేషన్ రూపంలో తయారు చేసిన విద్యార్థికి అభినందనలు. మళ్ళొకసారి వాళ్ళకి చెప్పడం సరిగ్గా రావట్లేదు, కాన్సెప్ట్ బాగుంది. వరద ప్రభావిత ప్రాంతాలలో అదమర్చి నిద్రపోయినప్పుడు వర్షం పడి అర్ధరాత్రి వేళ వరదొస్తే ప్రాణాలు పోతాయనే భయం లేకుండానే ముందుగా వర్షం పడగానే వాళ్ళని అలర్ట్ చేయడానికి అలారం మోగించేది. ఒకసారి నీ అలారం మోగినా వర్షం పడిందా? చినుకులు వేయినా? చినుకులు ఉంటే చినుకు పోయిందాకా అట్లానే వస్తుందా? చినుకు పోయిందాకా అది తడి ఆరేదాకా అలారం మోగుతూనే ఉంటుంది. Okay, very nice.
Complete alertness.
కోస్తా తీర ప్రాంతాల్లో కోస్టల్ ఏరియా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.